విశాఖ బురుజుపేటలో కొలువైన కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాసోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారికి ప్రీతికరమైన రోజు కావడంతో బుధవారం అర్ధరాత్రి దాటిన తర్వాత 12:05 అమ్మవారికి విశేష పంచామృతాభిషేకాలను నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య పసుపు, కుంకుమ, పాలు, సుగంధ ద్రవ్యాలు కలిపిన జలాలతో శాస్త్రోక్తంగా పూజలు చేశారు. మార్గశిర మాసం తొలి గురువారం కావడంతో బురుజుపేటలోని కనక మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి. దర్శన సమయంలో భక్తులు, ధర్మకర్తలు, దాతలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయ ఈవో శిరీష, పాలక మండలి సభ్యులు ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి దర్శనానికి భక్తులు పోటెత్తారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లను చేశామని ఈవో శిరీష వెల్లడించారు. నెల రోజుల పాటు అమ్మవారికి జరిగే ప్రత్యేక పూజల్లో ప్రజలందరూ పాల్గొని దర్శనం చేసుకోవాలని కోరారు. దేవస్థానం తరపున భక్తుల కోసం 2 బస్సులు ఏర్పాటు చేశామని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. అమ్మవారిని దర్శించుకుంటే పుణ్యఫలం లభిస్తుందని చైర్పర్సన్ కొల్లి సింహాచలం భక్తులు అన్నారు.
శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో మార్గశిర మాస మహోత్సవాలు నిన్నటి నుంచి ప్రారంభమైనాయి. రాత్రి గురువారానికి సంబంధించిన తొలి పూజ 12 గంటలకు నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి కూడా క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులందరూ కూడా కంటిన్యూస్గా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఈ ఉదయం నుంచి భక్తుల తాకిడి ఇంకొంచెం అధికంగా ఉంది కాబట్టి స్టాఫ్ అందరూ కూడా ఉండి భక్తులకి ఎక్కడా ఇబ్బంది లేకుండా అమ్మవారిని దర్శనం చేసుకొని వీలైనంత త్వరగా మూవ్ అయ్యే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. వివిధ శాఖలు అందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ జీవీఎంసీ కానీ అందరూ కూడా ఉండి సమన్వయంతో ఈ కార్యక్రమంలో భక్తుల్ని మొదటి ప్రాధాన్యతగా భావించి ఏర్పాట్లు చేయటం జరుగుతుంది. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కూడా జగన్నాథ స్వామి వారి దేవస్థానం వద్ద ఏర్పాటు చేయటం జరిగింది. ఈ భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని ఇలా దర్శనం చేసుకొని మధ్యాహ్నం అన్నప్రసాదం కూడా స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఈ 5 గురువారాల్లో మరి ముఖ్యంగా 2, 3 గురువారాల నుంచి ఇంకా రద్దీ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా కూడా అప్పుడు ప్రసాద వితరణ పెంచడం కానీ అన్నదానం కూడా పెంచుతూ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
శ్రీ శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి మార్గశిర లక్షవారము అర్ధరాత్రి 12 గంటల నుంచి ప్రారంభించడం జరిగింది. అమ్మవారికి దర్శనం చేసుకోవాలని భక్తులందరూ కూడా రాత్రి 12 గంటల నుంచి కూడా క్యూ లైన్లో ఉండి ఇప్పటి వరకు దాదాపు 60-70 వేల మంది వరకు కూడా అమ్మవారి దర్శనం చేసుకున్నారు. వివిధ జిల్లాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా అమ్మవారి దర్శనం చేసుకోవాలి. ఈ మార్గశిర మాసానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఎందుకంటే ఈ మాసంలోని అమ్మవారి దర్శనం చేసుకుంటే అమ్మవారికి మాకు కోరికలు తీర్చే అమ్మవారు ఏం కోరుకున్నా కూడా అమ్మవారు ఆ కోరికలు తీస్తుందని చెప్పి మా అందరికీ నమ్మకం.
మార్గశిర మాస ఉత్సవాలు నిన్న బుధవారం నుంచి స్టార్ట్ అయినాయి. ఈ మార్గశిర మాస ఉత్సవాలు కనకమలక్ష్మి అమ్మవారు ఉత్సవాలు ఈ నెల రోజులు ఉంటాయి. అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్టే. ఈ 5 వారాలు వచ్చినాయి ఈసారి లక్ష వారాలు. ఈ 5 వారాలు అన్ని ఏర్పాట్లు చక్కగా జరిగినాయి. ఈఓ, మే ట్రస్ట్ బోర్డు మెంబర్, చైర్మన్ అందరం కలిసి ఏర్పాట్లు అన్నీ చక్కగా దగ్గరుండి చూసుకుంటున్నాము. అందరూ భక్తులు చక్కగా వస్తున్నారు. ఇప్పుడే ఆల్రెడీ చక్కగా భక్తులు ఎక్కువ వచ్చి దర్శనాలు చేసుకుంటున్నారు. ఇంకా భక్తులకి ఏ ఇబ్బందులు లేకుండా దగ్గరుండి అన్ని విధాలా అందరం కలిసి పనిచేసి చూసుకుంటున్నాము.
IT junction నుంచి వచ్చాం. 6 గంటలకు వచ్చామండి. వాటర్ వేసాం అంతే. వాటర్ వేయమన్నారు, వేసాం. సేవకు వచ్చాం.
నేను గోపాలపట్నం నుంచి వచ్చాను. వచ్చి అరగంట అవుతుంది. 200 రూపాయల టికెట్కి వచ్చాను. మార్గశిర మాసం నిన్నటి నుంచి ప్రారంభమైంది కదా, ఇంకో 4 లక్షవారాలు ఉంటాయి. ఇది మొదటి లక్షవారం, అందుకనే కొంచెం.
మేము ఇసుక తోట నుంచి వచ్చామండి. ఇసుక తోట నుంచి వచ్చాం. మేము వచ్చి ఒక గంట అవుతుంది. గంట అవుతుందండి మేము వచ్చి.
ఎన్ని గంటలకు వెళ్తున్నారు?
మేము ఎవ్రీ ఇయర్ వస్తామండి. మేము 12 సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
అమ్మవారిని దర్శించుకునేందుకు అర్ధరాత్రి నుంచే భక్తులు బారులు తీరారు. క్యూలైన్లో భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మజ్జిగ, మంచినీరు పంపిణీ చేశారు. అలాగే భక్తులకు మహా అన్నదాన ప్రసాదాన్ని అందజేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.